చాలామంది UDID card మనం ఇప్పటికే చాలామందికి అప్లై చేసాం. వారిలో చాలామందికి UDID cards issue అవ్వడం అనేది జరిగిందనమాట. అంటే పోస్ట్ ఆఫీస్లో రావడం అనేది ఇప్పుడు ఆఫ్ చేశారనమాట. ఆన్లైన్లో ఒకసారి UDID number వస్తే దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే చాలామంది నన్ను ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్లు ఏంటంటే UDID card ఎప్పుడు వస్తుందన్న, అప్లై చేసినప్పుడు ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు. వాళ్ళందరికీ ఒకటే మాట నేను చెప్పేది ఏంటంటే UDID card apply చేసిన తర్వాత అది ఎప్పుడు వస్తుంది అన్నది మనకి ఎక్కడ సర్టెన్ టైం అనేది ఇవ్వలేదన్నమాట. బట్ ప్రాసెస్ అయితే ఏం చెప్పారంటే ఈ మధ్య రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ మరలా వెబ్సైట్లో కొన్ని UDID card విషయంలో కొన్ని అప్డేట్స్ పెట్టడం జరిగిందనమాట. ఏంటంటే అవి steps to get your UDID card and disability certificate. So ఇది UDID కార్డుని మనం పొందాలంటే కనుక కొన్ని పాయింట్స్ వాళ్ళు చెప్పారనమాట, ఏం చేయాలి ఎలా చేయాలని. సో దాంట్లో మొదటి పాయింట్ ఏంటంటే మీరు మొత్తం డీటెయిల్స్ అన్నీ ఏవైతే కావాలో సర్టిఫికెట్స్ అన్నీ మీ దగ్గర పెట్టుకుని అప్లై చేసిన తర్వాత ముందు ఏం చేయమంటారంటే submit your application. Okay, submit చేసే ముందు అన్నీ కరెక్ట్గా చేసామో లేదో ఒకటికి 2-3 సార్లు చెక్ చేసుకోవాలి. సో మనం ఏం చేస్తున్నామంటే చాలామంది దివ్యాంగ సోదరులు ఇది అప్లై చేసుకోవడం తెలీదు. అలాగే వాళ్ళు ఒకవేళ అప్లై చేసుకుందామన్నా నెట్ సెంటర్కి వెళ్ళి అది వెళ్ళి అక్కడ కూర్చొని చేయాలని చాలా ఇబ్బంది. ఇది దీన్నే దృష్టిలో పెట్టుకుని మనం ఆన్లైన్లో ఎవరైతే మనకి వాట్సాప్లో పంపిస్తున్నారో వాళ్ళందరికీ అప్లై చేసి వాళ్ళకి రిసిప్ట్ అది పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. సో UDID card గురించి మీరు ఎక్కడైనా చేసుకోవచ్చు, నెట్ సెంటర్లో కానీ మీ సేవలో కానీ. కానీ UDID కోసం అందరికీ తెలియదు అనమాట. ఈ విషయం మీకు గత వీడియోలో చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు దగ్గరలో ఎవరైనా మీ సేవ కానీ ఇంటర్నెట్ సెంటర్లో కనుక చేస్తే చేయించుకోండి. లేదు మాకు తెలియదు అంటే దాన్ని వాటిని నీట్గా ఫోటో తీసి మాకు పంపిస్తే మేము వాళ్ళకి అప్లై చేసి రిసిప్ట్ అనేది పెట్టడం జరుగుతుందన్నమాట. అయితే ఈ మధ్యకాలంలో అప్లై చేసిన తర్వాత ఎప్పుడు వస్తుంది అన్నది మనకు తెలియదు. అది పదే పదే ఎందుకు చెప్తున్నానంటే అప్లై చేసిన తర్వాత అన్న అప్లై చేసి నెల అయింది, లేకపోతే 2 నెలలు అయింది, 3 నెలలు అయింది అని ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారనమాట. అది మనకు తెలీదు. ఎందుకు తెలియదు అంటున్నామంటే వన్స్ ఒకవేళ మీరు నా దగ్గర అప్లై చేసుకున్నా బయట ఎక్కడ అప్లై చేసుకున్నా ప్రాసెస్ మాత్రం ఒకటే. హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు అక్కడ వెరిఫై చేస్తేనే మీకు UDID number వస్తుందన్నమాట. వాళ్ళ చేతుల్లో ఉండదు. వన్స్ మనం అప్లై చేసిన తర్వాత అది డిపార్ట్మెంట్ సైడ్ వెరిఫికేషన్కి వెళ్ళిపోతుంది. అది ఎప్పుడు వస్తుందో అన్నది మనకి తెలియదు. కానీ అది ఎలాగా అన్నది మీకు అయితే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొన్ని పాయింట్స్ చెప్పారు చూడండి. మరలా చెప్తున్నాను, మీరు అయితే ఒకటికి 2 సార్లు మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత, ఈ సబ్మిట్ చేసిన తర్వాత మేము ఒకటికి 2 సార్లు మీరు పంపిన డీటెయిల్స్ అన్నీ టాలీ చేసుకుని అవసరమైతే ఏదైనా డౌట్ వస్తే మీకు కాల్ చేసి తీసుకోవడం, అలాగే అప్లై చేయడం జరుగుతుందన్నమాట. వన్స్ ఈ విధంగా మేము అప్లై చేసి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ రెండో పాయింట్ ఏమంటున్నారంటే visit the hospital or CMO office. మీరు అప్లై చేసే టైంలో ఏ హాస్పిటల్ అయితే మీరు సెలెక్ట్ చేయమంటారో అదే హాస్పిటల్ మేము సెలెక్ట్ చేస్తాం. చేసిన తర్వాత ఆ హాస్పిటల్కి వెళ్ళి మీరు ఏం చేయాలంటే ఆ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇక్కడ చూడండి రాశారు క్లియర్గా రెండో పాయింట్ కింద, after submitting your application check its status when it shows submitted mode, visit the concern UDI or disability certificate section at the hospital that has been chosen at the time of submission of application. ఇదే చెప్తున్నారు అనమాట. మీరు సబ్మిట్ చేసేటప్పుడు ఏ హాస్పిటల్ అయితే మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారో ఆ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉంటారో మెడికల్ అథారిటీ వాళ్ళని అడిగి కలవమంటున్నారు అనమాట. ఇలాగ అప్లై చేసుకున్నామంటే అని వాళ్ళకి చెప్పాలి. Follow for application verification or assessment scheduling. వాళ్ళు కూడా చెప్తారు మిమ్మల్ని పరీక్షించిన తర్వాత మీరు అట్టుకెళ్ళిన సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్, ఆధార్ కార్డు అన్నీ మేము అప్లై చేసి ఇచ్చిన రిసిప్ట్ అన్నీ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు అన్నీ వెరిఫై చేసి ఓకే చేస్తే ఆటోమేటిక్గా మీ యూడిఐ నెంబర్ వచ్చేస్తుంది అనమాట. వన్స్ UDID number వచ్చేసిందంటే మీరు డౌన్లోడ్ దాంట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అవసరమైతే వాళ్ళకి ఇంకా ఏదైనా కొంత టైం కావాలంటే కనుక మీ దగ్గర సర్టిఫికేట్లు అవి తీసుకుని వెరిఫై చేసి పలానా మళ్ళీ పలానా రోజున రండి అని కూడా చెప్పడానికి అవకాశం కూడా ఉంటుంది అనమాట. అయితే కొంతమంది అయితే దివ్యాంగుల్ని పదే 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 తిప్పించుకోవడం అది ఇష్టం లేక ఏంటంటే వెంట వెంటనే చేసేవాళ్ళు కూడా ఉంటారనమాట. మూడోది ఏంటంటే ఇక్కడ చూడండి, verification of application. Verification of application ఎలా జరుగుతుందంటే, get your application verified by the concern hospital or medical authority, make corrections if required for verification. ఇక హాస్పిటల్ యొక్క మెడికల్ అథారిటీ కానీ ఏదో ఎవరైతే ఈ యూడిఐడికి సంబంధించిన హెడ్ ఉంటారో హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు కానీ మెడికల్ అథారిటీ అని అన్నారు ఇక్కడ. సో అక్కడ వెరిఫికేషన్ వాళ్ళు చేస్తారనమాట. ఈ వెరిఫికేషన్ చేసే టైంలో మీరు అక్కడే ఉండి ఏమైనా కరెక్షన్స్ ఉన్నా, ఒకవేళ పొరపాటున ఏదన్నా మీరు డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఆధార్ కార్డులో పేరు కానీ ఇలాంటి ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా మీరు అక్కడ వాళ్ళు ఓకే చేసే టైంలో కూడా వాళ్ళకి చెప్పి అవి కరెక్ట్ చేయించుకోవచ్చు అనమాట. సో ఒక నాలుగో పాయింట్ ఏంటంటే assessment by specialist doctors. After verification the concern medical authority will assign specialist doctors to assess your disability. అక్కడ ఎవరైతే కన్సర్న్ డిపార్ట్మెంట్ మెడికల్ అథారిటీ ఉంటారో వాళ్ళంతా వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇంకొక స్టెప్ ఉంటుంది. ఇంకో స్పెషలిస్ట్ డాక్టర్స్ ఏదైతే ఆ కన్సర్న్ డిసేబిలిటీకి సంబంధించిన డాక్టర్కి వాళ్ళు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అదంతా వాళ్ళు చూసుకుంటారు. Attend the assessment on the schedule date. The doctors will evaluate your condition and prepare detail report.
ఇదంతా ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని వెరిఫై చేసిన తర్వాత మీ సర్టిఫికెట్స్ అన్ని వెరిఫికేషన్కి మళ్ళీ కన్సర్న్ హాస్పిటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, అదే అదంతా గ్రౌండ్ లెవెల్లో ఇదంతా వెరిఫికేషన్ జరుగుతుందన్నమాట, జరుగుతుంది. ఇలా జరుగుతున్న టైంలో మిమ్మల్ని మరలా రమ్మనడం లేదా అప్పటికప్పుడు అదే రోజు చేయడం అనేది జరుగుతుంది. ఐదోది ఏంటంటే మీరు review by medical board. The medical board will review the specialist doctors report. ఈ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఏదైతే ఈ వెరిఫికేషన్ అయిన తర్వాత మళ్ళీ స్పెషలిస్ట్ డాక్టర్స్ దగ్గరికి అప్లికేషన్ ఫార్వర్డ్ అవుతుంది. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని ఆధారం చేసుకుని మెడికల్ బోర్డు ఏం చేస్తుందంటే మరలా దాన్ని చూసి medical board will review the specialist doctors report. They will determine the type of percentage of your disability and validate the disability certificate. వాళ్ళు అక్కడ ఏం చేస్తారంటే వాళ్ళు నిర్ధారిస్తారని మీకున్న డిసేబిలిటీ అసలు పర్సంటేజ్ అన్నీ కరెక్టేనా కాదని. ఇవన్నీ ఐదో స్టెప్ వరకు ఈ ప్రాసెస్ అంతా ఇలా జరుగుతుందన్నమాట. ఆరో దానికి ఏంటంటే UDID card generation and dispatch. ఇవన్నీ జరిగిన తర్వాత based on medical board assessment the concern medical authority will generate your UDID card and disability certificate. The Department of Empowerment Person with Disabilities, Ministry of Social Justice and Empowerment will dispatch the card to your registered address via speed post. So ఆరో పాయింట్లో ఏమీ లేదు. ఏంటంటే మొత్తం ఈ అన్ని రిపోర్ట్లు ఐదు వరకు వాళ్ళ ఇవన్నీ వెరిఫికేషన్ ప్రాసెస్ ఇవన్నీ అయిన తర్వాత ఆరో దాంట్లోకి వచ్చేసరికి ఏమంటారంటే ఇవన్నీ మొత్తం ఈ రిపోర్టు మెడికల్ బోర్డు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ను ఆధారం చేసుకుని వాళ్ళు UDID నెంబర్ని జనరేట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇలా జనరేట్ చేసినటువంటి నెంబరు ఈ Ministry of Social Justice and Empowerment అని ఉంది కదా, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు UDID కార్డ్ని రిజిస్టర్డ్ ఏదైతే అడ్రస్ ఉందో స్పీడ్ పోస్ట్ ద్వారా పంపిస్తారు అని ఆరో పాయింట్లో మీకు చెప్పడం జరుగుతుందన్నమాట. ఒకవేళ మీకు కావాలంటే డైరెక్ట్ ఇది యూట్యూబ్లోకి వెళ్ళి, సారీ గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి UDID అని ఎంటర్ చేసి మీరు చూసుకోవచ్చు. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని చదువుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు మీరు కూడా చదువుకోండి. ఇవన్నీ జరిగితేనే కానీ మీ ఆ UDID card అనేది రాదు. ఇక్కడ చూడండి, ఈ అన్ని పాయింట్లో కూడా ఎక్కడ కూడా మీకు పలానా డేటు పలానా రోజుల్లో వచ్చేస్తుంది, ఇన్ని రోజులు పడుతుందని ఎక్కడ మెన్షన్ చేయలేదన్నమాట. అని చేస్తే ఇదంతా మీరు మన దగ్గర అప్లై చేసుకున్నా, మీ సేవలో ఇంటర్నెట్ సెంటర్లు ఎక్కడైనా అప్లై చేసుకున్నా ప్రాసెస్ మాత్రం ఒకటే. కానీ ఇది ఎప్పుడు వస్తుంది అన్నది మనకు తెలియదు. మీరు అప్లై చేసుకుని కనుకుంటే వచ్చే టైంలో ఎప్పుడైనా వస్తుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరు ఈ అప్లికేషన్స్ అవి మనకి ఫార్వర్డ్ చేసి అప్లై చేయడం జరుగుతుంది. అలాగే మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. సో దివ్యాంగ సోదరులు చాలా ఇబ్బంది పడుతున్నారని మనకు కాల్ చేసి అడిగిన క్వశ్చన్సే రిపీటెడ్గా అడుగుతున్నారు. మనం అప్లై చేసిన వాళ్ళు కూడా చేసి మనకు ఎప్పుడు వస్తుందా అని అడుగుతున్నారు. ఎప్పుడు వస్తుందా అన్నది మనకు తెలియదు, మరలా చెప్తున్నాను, ఓకేనా? ఈ పాయింట్లన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు కనుక అప్లై చేసుకుని ఉంటే ఎప్పుడోకప్పుడు వస్తుంది. అసలు అప్లై చేసుకోకుండా కూర్చున్నారనుకోండి ప్రాసెస్ ఏం జరగదు కదా.
రేపొద్దున్న గవర్నమెంట్ పథకాలు, ఈ సంక్షేమ పథకాలు అన్నిటికీ దివ్యాంగ సోదరులకు సంబంధించి UDID number అయితే ఖచ్చితంగా అడుగుతారు. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే చాలామందికి మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ చాలామందికి ఇది ఫార్వర్డ్ చేయండి. సో ఇంకేదైనా సందేహాలు ఉంటే మనం కామెంట్ సెక్షన్లో అడగొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, సో UDID కార్డుకి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. సో మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tune, best tech world.